Welcome to Namitha News. అలుపెరగని పోరాటం చేస్తూ ఎదుగుతున్న కరాటే సురేష్ను అభినందిస్తున్న బీసీ సంఘాలు. చిన్నతనం నుండే కష్టాలను దాటుకుంటూ మెట్టు మెట్టు ఎదుగుతూ ప్రజల మన్ననలు పొందుతున్న కరాటే మాస్టర్ సురేష్ను ఘనంగా సన్మానించిన బీసీ సంఘాల ప్రతినిధులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలకు కరాటే నేర్పిస్తూ నేటి పరిస్థితులను అనుగుణంగా యువతను తీర్చిదిద్దుతున్న నేపథ్యంలో బీసీ సంఘ నేతలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నవజీవన్ వెల్ఫేర్ సొసైటీ, పాల ఎకిరి సంఘం, నాయి బ్రాహ్మణ సంఘం, యాదవ సంఘం, రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళు సన్మానించుకునేటప్పుడు మిగతా వాళ్ళు కొంచెం గ్యాప్ ఇవ్వండి, వాళ్ళ ఫోటో తీసుకునే ఈజీగా ఉంటుంది.
సార్ అట్లే పట్టు సార్. సార్ ఒక్క నిమిషం సార్, కొద్దిగా సార్ చూడండి. Okay sir. Okay sir.
ఓకేనా? రైట్,
సార్ ఎన్ని కావాలి
ఓకే చెప్పండి.
సార్? చూడండి సార్. Okay sir. Sir అట్లే పట్టుకోండి సార్, చూడండి సార్.
సార్ ఇక్కడ చూడండి సార్, అంటే టోపీ పట్టుకొని.
సార్ చూడండి సార్. Okay sir.
అభినందనలు తెలియజేస్తూ ముప్పై సంవత్సరాలక ఎన్నో ఉడిదొడుగులతో బీసీ సంఘాలు నడిపించాం, కుల సంఘాలు నడిపించాం. అయితే ఇంత మంచి మనిషి లేడు. ఎన్నో కార్యక్రమాలతో మమ్మల్ని ముందుండి అన్నా ఇది చేయాలంటే మేము ముందున్న వాళ్ళమే, కానీ ఈ రోజు కూడా ఆయన వెనకంటే మేము ఎప్పుడూ ఉంటాము, ఉండబోతున్నాం. అభినందనలు తెలియజేస్తూ ముప్పై సంవత్సరాలక ఎన్నో ఉడిదొడుగులతో బీసీ సంఘాలు నడిపించాం, కుల సంఘాలు నడిపించాం. అయితే ఇంత మంచి మనిషి లేడు. ఎన్నో కార్యక్రమాలతో మమ్మల్ని ముందుండి అన్నా ఇది చేయాలంటే మేము ముందున్న వాళ్ళమే, కానీ ఈ రోజు కూడా ఆయన వెనకంటే మేము ఎప్పుడూ ఉంటాము, ఉండబోతున్నాం.
ఈరోజు బి సురేష్ అంటే ఏమనేది అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కాకపోతే అన్నింటిలోనూ ముందుంటాడు. కాకపోతే ఈ లోపల కొంచెం ఎందుకో దూరంగా ఉన్నాడు.
దగ్గర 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 లాగుదామని.
కానీ బీసీ కులాలన్నీ ఈరోజు మళ్ళీ జే చేరడం అనేది చాలా సంతోషదాయకం. ఇలాగే మనం కొనసాగాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే అందరినీ చేసిన మన సురేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మన.